ఇప్పుడు కొంతమంది చిన్న చిన్న పిల్లలకి సార్, చిన్న ఏజ్ నుంచే ఆస్తమా అని కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఆ విధంగా ఉంటూ ఉంటుంది.
రైట్
ఇప్పుడు హోమియోపతి మందులు అసలు ఏ ఏజ్ నుంచి యూజ్ చేస్తే మంచిదంట ట్రీట్మెంట్ వచ్చి?
రైట్ హోమియోపతి మందులు యూజ్ చేయడానికి ఏజ్ అంటూ లేదండి. మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే కొంతమంది పేషెంట్స్ మనకు వస్తారనమాట, ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు కూడా తీసుకోవచ్చు ప్రెగ్నెన్సీ రావడానికి.
ఓకే అండి.
ప్రెగ్నెన్సీ టైంలో కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయన్నమాట మదర్కి కానీ బేబీకి కానీ. ఆ మదర్కి బేబీకి కాంప్లికేషన్స్ రాకుండా కూడా హోమియోపతిలో మెడిసిన్స్ వాడచ్చు.
హ్మ్.
అదేవిధంగా పుట్టిన వెంటనే మదర్కి కొన్ని ప్రాబ్లమ్స్ రావచ్చు, సివియర్ సెప్సిస్ కానీ లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లమ్స్ మదర్కి రావచ్చు. సో అదేవిధంగా ఇంకోటి ఏంటంటే పుట్టిన పిల్లలకి పుట్టిన పిల్లలకి కొన్ని డిసీజెస్ వస్తుంటాయి, నియోనేటల్ జాండీస్ అని. పుట్టిన పిల్లలు కూడా మనం ట్రీట్ చేస్తామన్నమాట.
హ్మ్. ఓకే.
అదేవిధంగా ఎదిగే పిల్లలు six months, one year, so next స్టేజ్కి వచ్చేటప్పుడు వాళ్ళు ఏంటంటే అడాల్సెంట్ అంటే అప్పుడప్పుడే ఊహ తెలిసే ఏజ్, సెక్షువల్ మెచ్యూరిటీ వచ్చే ఏజ్, ఆ ఏజ్లో కూడా వాడచ్చు. సో అదేవిధంగా గ్రోత్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేకపోతే ప్యూబర్టీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేకపోతే ఎక్కువ ఈ పిల్లల్లో ఆస్తమాలు, లో ఇమ్యూనిటీ ఉంటుందన్నమాట, దానికి కూడా మెడిసిన్ వాడచ్చు.
హుహుహు.
కొంతమంది అడల్ట్ అవుతారు, అడల్ట్ అయిన తర్వాత వాళ్ళకి ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి, హెడేక్స్ కానీ మైగ్రేన్స్ కానీ ఇట్లాంటివన్నీ కామన్గా వస్తాయి అన్నమాట.
హ్మ్.
దీనికి కూడా హోమియోపతి ట్రీట్ చేయొచ్చు. తర్వాత అడల్ట్ అడల్ట్లో ఏమొస్తాయి మనము ఎక్కువగా ఫిమేల్లో ఫైబ్రాయిడ్స్ కానీ, నెబోతియన్ సిస్ట్ కానీ, లేకపోతే మేల్స్లో మనకేంటంటే ప్రోస్టేట్ ప్రాబ్లమ్స్ కానీ ఇట్లాంటి అడల్ట్స్లో కూడా వాడచ్చు అనమాట.
హ్మ్. ఓకే అండి.
అదే కాకుండా జీరియాట్రిక్, బాగా మోకాళ్ళు అరిగిపోవడము, లేకపోతే వెన్నులో పెయిన్ రావడము, నరాలన్నీ బలహీనంగా అయిపోవడము, డయాబెటీస్ రావడం, థైరాయిడ్, వీళ్ళు కూడా కంటిన్యూస్గా అన్ని స్టేజ్ ఆఫ్ లైఫ్లో మనము homeopathy medicine అనేది వాడచ్చు.
హ్మ్.